Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన ఛానల్లో ఒక స్పెషల్ స్పెషల్ వీడియో అండి. యాక్చువల్లీ ప్రమాణ స్వీకారం అయిపోయింది కదా చంద్రబాబు నాయుడు గారి సీఎంగా. సో ఆ జోష్లో, ఆ ఫుల్ హ్యాపీ మూడ్లో ఇక్కడ గుంటూరులో మా అత్తయ్య గారు రోజు యోగాకు వస్తారనమాట. యోగా సెషన్లో వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అంటే యోగా విత్ డాన్స్ అండి. సో అది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవడానికి నేను ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. అండ్ కంప్లీట్లీ ఇది ఒక రా వీడియో అండి. అంటే మార్నింగ్ మార్నింగే అనమాట. So no makeups and only just minimize చేసి అండ్ మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోని. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా thanks చెప్పాలండి. ఎందుకంటే అందరికీ కూడా ఇలాగా సోషల్ మీడియాలో షేర్ చేస్తానని తెలిసినా కూడా సో అందరూ ఏ మాత్రం కూడా వద్దు కాదు అనుకున్నా మొత్తం అందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు, చక్కగా డాన్స్ వేశారు. అండ్ ముందు వాళ్ళనైతే మెచ్చుకోవచ్చండి. అసలు ఎంత చెమట్లు కారిపోతున్నా కూడా ఏంటంటే చక్కగా ఆ యోగా విత్ డాన్స్ అనేది చేశారనమాట. మనం ఇంట్లో కొంచెం సేపు ఎక్సర్సైజ్ చేయడానికి ఎంతో కష్టపడిపోతూ ఉంటాము. అండ్ ఇదంతా కూడా మా వనజాంటి ప్రోత్సాహబలంతో మొత్తం కూడా అందరినీ కవర్ చేయగలిగానమాట. సో మోస్ట్లీ ఆ ఆంటీనే నాకు వీడియో మొత్తం కూడా కవర్ చేసి ఇచ్చారు. సో thank you very much aunty.
మీలో కూడా ఇంకెవరన్నా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ యోగా సెషన్లో తప్పకుండా రావచ్చండి.
And
అండ్ ఫీజ్ కూడా ఏం లేదనమాట. ఫ్రీ యోగా క్లాసెస్ కూడా ఉన్నాయి. సో నేను అది ఎలా ఏంటి అనేది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అండ్ ఇప్పుడు ఇంకా ఈ సౌండ్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ అండి, అండ్ ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరన్నా ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. అండ్ మా యోగా సార్తో పాటు అందరూ కూడా చాలా చక్కగా అసలు అలిసిపోకుండా ఎంత బాగా చేశారో.
నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై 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 నిన్న
Change, change, step change.
పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు. ఓహో జూను విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. న్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, వేగమంటూ నిలిచి సూర్యుడు గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నడు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా.
యూట్యూబ్లో పెడతా. శ్రీనివాస్
అండ్ మీ అందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా నచ్చింది అని అనుకుంటున్నానండి. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి.